పక్క పల్లెటూరు కూర అయితే ఈరోజు అయితే చేశానండి. పచ్చి కొబ్బరి శనగపప్పుతో అయితే చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది, చాలా బాగుంది. అలాగనే వీటిలోకైతే సంగటి అండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ బాగుండాలని నేనైతే ఆ దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నానండి. నా యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉండాలో కామెంట్ అయితే చేసేయండి. మరి ఈరోజు అయితే పక్కా పల్లెటూరు కూర అయితే చేస్తున్నానండి. మా అమ్మ నానమ్మ వాళ్ళు చేసే కూర అన్నమాట. చాలా ఇష్టంగా తినేదాన్ని నేనైతే. మరి ఈరోజు అయితే అది అయితే నేను చేస్తున్నానండి. మా ఇంట్లోకి అయితే ఒక శ్రీలంక అక్క అయితే వచ్చింది, 3 రోజులు అయ్యింది. మరి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి కొన్ని అయితే ఐటమ్స్ అయితే తెచ్చిందనమాట. కొన్ని వస్తువులు అయితే తెచ్చింది. వాటిలో కూడా ఇవి అయితే తెచ్చిందండి. పచ్చి టెంకాయలు అయితే 2 తెచ్చింది. వాటిని అయితే నేను ఒక టెంకాయ పగలగొట్టాను. రాత్రి అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. మరి పొద్దున్నే తీసి అలాగా తీసేసాను. ఈజీగా అయితే దీనిపైన తీసేసాను. మరి ఇప్పుడైతే ఈ పచ్చి కొబ్బరితో శనగబ్యాళ్ళతో పులుసు అయితే చేస్తున్నానండి. వీటిలోకైతే సంగటి అయితే చేస్తున్నాను. మరి ఈ పులుసు ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరి అప్పుడప్పుడు కూడా పల్లెటూరు కూరలు కానీ చేసుకొని తింటూ ఉండాలా. మనమైతే పెద్దోళ్ళు చేసిన కూరలు అయితే మర్చిపోకూడదు అనమాట. నేనైతే ఈరోజు ఈ కూర అయితే చేస్తున్నానండి. మరి ఎలా చేస్తున్నానో వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మన ఛానల్కి అయితే సపోర్ట్ ఇవ్వండి. సరే ఫ్రెండ్స్, వంటలకైతే వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే శనగపప్పు అండి. శనగపప్పు అయితే మెత్తగా ఉడకబెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి శనగబ్యాలతో పులుసు కదా. మరి వాటికి మసాలా అయితే ఇలా అయితే ఎంపుకోవాలండి. ఎండుమిరపకాయలు, ధనియాలు, కరివేపాకు, జీలకర్ర, అలాగనే దాల్చిన చెక్క కొద్దిగా, ఒక ఏలక బుడ్డ అనమాట. అలాగనే లవంగాలు కొద్దిగా, ఇలా అయితే అన్నీ ఏంపుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, మరి శనగపప్పు పచ్చి కొబ్బరిలోకి సంబంధించిన వస్తువులండి. ఇక్కడైతే నేను తిరవాతకు ఉల్లిపాయ, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిరపకాయలు, అలాగనే తిరవాత గింజలండి. ఇవి అయితే తిరవాతకు అనమాట. అలాగనే వాటిలోకైతే తెల్లగడ్డ, అల్లము, బంగాళదుంప, టమోటా, పచ్చి కొబ్బరి అండి. ఇలా అయితే కట్ చేసి పెట్టుకున్నాను పచ్చి కొబ్బరి అన్నమాట. మరి పెద్దోళ్ళ కాలం అయితే ఈ అల్లం ముక్కలు, ఆ ముక్కలు, ఈ ముక్కలు అయితే ఉండేటి అయితే కావు అనమాట. పల్లెల్లో అయితే అస్సలు దొరికేటి అయితే కాదనమాట. కొత్తిమీర కూడా వేయాలండి, కొత్తిమీర అయితే లేదనమాట, అందుకే మీకు చూపెట్టలేదు. మరి వాటిలోకి మసాలా అయితే చూసేద్దాం. ఇక్కడైతే ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, మిరియాలు, చెక్క, లవంగాలు, ఒక ఏలక బుడ్డ వేసి ఇలా అయితే ఎంపుకున్నానండి. దోరగా అయితే ఎంపి పక్కన పెట్టుకున్నాను. వాటిలోకైతే కొబ్బరి అండి. కొబ్బరి వచ్చి చిక్కగా వస్తుంది కాబట్టి మసాలా అయితే కొబ్బరి అనమాట. మరి వీటిలోకి సంబంధించిన వస్తువులు అయితే ఇవ్వండి.
మసాలా లేకైతే పసుపు వేసానండి, మీకు చూపెట్టలేదు కదా, పసుపు అయితే వేసాను అనమాట. అలాగనే ఉప్పు, కొబ్బరి పొడి అండి. మనం ఉప్పు పసుపు వేసుకుంటే మసాలా అయితే చాలా అంటే చాలా స్మెల్ వస్తుంది అనమాట. మంచిగా అయితే స్మెల్ వస్తుంది. ఇప్పుడైతే మిక్సీకి అయితే పట్టుకుందాము. శనగపప్పు అయితే ఉడుకుతుందండి. ఇప్పుడైతే నేనైతే పచ్చి కొబ్బరి అయితే వీటిలోకి వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి కానీ ఉడకాలి కాబట్టి మరి వీటిలోకి అయితే శనగపప్పులోకైతే పచ్చి కొబ్బరి కూడా వేస్తున్నాను. మరి అయితే ఉడకాలండి. శనగపప్పు అయితే మెత్తగా ఉడకాలి కొద్దిగా. మరి మనమైతే మసాలా వేసినప్పుడైతే అవి కొంచెం గట్టిగా ఉంటాయి. అలా లేకుండా ఇలా అయితే ఉడకబెట్టుకోవాలి అన్నీ. చూడండి ఫ్రెండ్స్, నేనైతే శనగపప్పు ఉడికిపెట్టుకొని పక్కన అయితే పెట్టుకున్నాను. మరి ఇక్కడైతే తిరవాతకైతే వేసానండి. ఆవాలు, జీలకర్ర, అలా తిరవాత గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఉల్లిపాయ అయితే ఇలా అయితే తిరవాతకి వేసాను. ఇక్కడ సంగటి అయితే ఉడుకుతుందండి. రాగిపిండి అయితే వేసాను అనమాట. రైస్లోకి సంగటి అయితే ఉడుకుతుంది. చూడండి ఫ్రెండ్స్, తర్వాత అయితే ఏగిపోయింది అనమాట. ఇక్కడైతే నేను కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు అలాగనే టమాటా అయితే వేస్తున్నానండి. అలా ఇలా అయితే తిరువాతలు అయితే ఏంపేసానండి బంగాళదుంప. అవి పెద్దల కాలంలో అయితే ఇలా అయితే ఏంపే వాళ్ళు అయితే కాదు. బంగాళదుంప, పచ్చి కొబ్బరి, శనగపప్పులు అన్నీ వేసి ఉడకబెట్టే వాళ్ళు అనమాట. మనమైతే కొద్దిగా డిఫరెంట్గా అయితే చేస్తున్నాము. మరి ఇప్పుడైతే వీటిలోకి అయితే వేసేస్తున్నాము. శనగపప్పు ఉడకబెట్టుకున్నాం కదా, మరి వాటిలోకైతే వేసేసానండి. చూడండి ఎలా ఉందో. మరి ఇప్పుడైతే మనం కొట్టుకున్న మసాలా అయితే వేసేస్తున్నాను. ఈ కూర అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. సంగట్లేకైతే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అప్పుడప్పుడు మన పెద్దవాళ్ళు చేసే వంటలు అయితే మనం కూడా చేసుకోవాలి, తినాలి. చాలా అంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవైతే సన్న మంట పెట్టి ఒక 10-15 నిమిషాలు అయితే ఉడకబెడదాము. చూడండి ఫ్రెండ్స్, పచ్చి కొబ్బరి శనగపప్పుతో పులుసు అయితే చేశానండి. పక్క పల్లెటూరి కూర అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదైతే సంగట్లేకి సూపర్ అంటే సూపర్ సంగటి. శ్రీలంక అక్క ఉంది కదా, అన్నం అయితే చేశానండి కొద్దిగా. మరి సంగటి తింటుందో తినదో అని.